నా పేరు స్వర్ణ సింధురాణి. నాకు ఇద్దరు పిల్లలు జగనన్న. గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం పేరిచల్ల గ్రామం లేవట్ ఫైవ్ ఇంకా వచ్చానన్న నేను. మాకి సెంటున్నర స్థలం ఇచ్చారన్న. ఆ స్థలం విలువ ఇప్పుడు పది లక్షలన్న మాకి. అది అది కాక ఇల్లు కట్టుకోమని పర్మిషన్ ఇచ్చి లక్ష ఎనభై వేలు ఇచ్చి, అది సరిపోక ముప్పై ఐదు వేలు డ్వాక్రాల లోన్ పావుల వడ్డీ ఇచ్చారన్న. అది కాక ఇప్పుడు ఆ పావుల వడ్డీ మళ్ళీ మాకు వాపస్ ఇస్తున్నారన్న. ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేమన్నా మేము. మేమైతే తమిళనాడు నుంచి వచ్చి ఇంత ఇంతలా మేము అనుకోలేదన్నా. మేము ಯಾವ అధికారి దగ్గరికి వెళ్ళలేదన్నా. మేము అందరూ మా ఇండ్లు కాడ వచ్చి చేశారన్న. ఒక్క అధికారి కూడా మమ్మల్ని లంచం అడగలేదన్నా. నిజంగా మీ పరిపాలన, కృష్ణుడు ద్వారక కట్టించాడంట, అన్ని క్యాస్ట్లు కలిసి బతికే వాళ్ళంట. నిజంగా నేను చెప్తున్నాను, ఇప్పుడు మనసారా చెప్తున్నాను, ఏపీలో కట్టింది అన్ని జగనన్న కాలనీ ఒక్కొక్కటిన ద్వారకా అని నేను చెప్తున్నానన్న. అది సరిపోక మా పిల్లల జీవితం సెటిల్ చేశారన్న. ఇంత మందిని చూశాను కానీ ఒక్కరు కూడా మీలా పరిపాలన చేసింది లేదన్న.